హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సమ్మక్క సారక్క పూజా విధానం ఎలా చేసుకోవాలి ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేయబోతున్నాను. సమ్మక్క జాతర వస్తుంది అనంగా మనము ఇంట్లోనే ముందుగా సమ్మక్కను చేసుకోవాలి. సమ్మక్కను చేసుకోవాలి అంటే మనము పూజా సామాగ్రి ఏమేమి తెచ్చుకోవాలో చూపిస్తున్నాను. ఇవి బెల్లం బుట్టలు, చిన్న చిన్నవి బెల్లం బుట్టలు తీసుకొచ్చుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం తీసుకొచ్చుకోవాలి. కొబ్బరికాయలు, అగరబత్తులు, నూనె తెచ్చుకోవాలండి. తెచ్చుకొని మనం సమ్మక్కను ఫోటో తీసి గంధం, కుంకుమ పెట్టుకోవాలి. ఇక్కడ మనము నిత్య దీపారాధన చేసుకునే కుంకుమ, పసుపు ఈ అమ్మవారికి అయితే ఉపయోగపడదు. వీళ్ళకి సపరేట్గా పసుపు కుంకుమ తీసుకొచ్చుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే వీళ్ళకి మేకలు, కోళ్ళు అలా వీటితో చేస్తారు కాబట్టి, వీళ్ళు నీసు దేవుళ్ళు కాబట్టి వీళ్ళకైతే పసుపు కుంకుమ వేరేదే తెచ్చుకోవాలి. ఇక్కడ బెల్లం బుట్టలను తెచ్చుకోవాలండి. సమ్మక్కకు సారక్కకి పెద్ద ఎత్తున జాతర నడుస్తుంది మేడారంలో రెండేళ్ళకు ఒకసారి. అయితే అమ్మవారు కోరిన కోరికలను తీరుస్తుంది. కోరిన కోరికలు తీరుస్తే అమ్మవారికి బంగారము, వెండి కానుకలను సమర్పించుకుంటారు. ఇక్కడ బంగారం, వెండి కానుకలు సమర్పించుకోలేని వాళ్ళు బెల్లాన్ని బంగారంగా అమ్మవారికి సమర్పిస్తారు. ఇంకా అమ్మవారికి ముఖ్యంగా బంగారం అంటే ఈ బెల్లం రూపంలో ఉన్న బంగారాన్ని బంగారంగా భావించి అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు ఇవి ఖచ్చితంగా అమ్మవారికి అయితే సమర్పించుకుంటారు. ఇక్కడ మనము ఇలా కూడా ఎత్తు బెల్లాన్ని పంచుతారు. ఎత్తు బెల్లాన్ని అమ్మవారికి జోకిచ్చి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక్కడ ఎత్తు బెల్లం ఎందుకు అంటే మనకు కోరిన కోరికలు నెరవేరితే ఎత్తు బెల్లాన్ని మనం అమ్మవారికి ఎక్కిస్తామండి. నార్మల్గా అయితే అమ్మవారికి ఇలా బెల్లం బుట్టలు తీసుకొచ్చుకోవాలండి. పావు కిలో నుంచి దొరుకుతాయి మనకు చిన్న చిన్నగా. ఇలా నేను ఫోటోలో చూపిస్తున్న విధంగా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బెల్లం బుట్టలు కూడా దొరుకుతాయి. ఈ బెల్లం బుట్టల్ని తీసుకొచ్చుకొని మనము అడ్డంగా పసుపు కుంకుమతో 5 బొట్లు అయితే పెట్టుకోవాలండి. 5 బొట్లు పెట్టుకున్న తర్వాత ఈ బెల్లం బుట్టల్ని అమ్మవారికి పటంకి గంధం, పసుపు, కుంకుమ పెట్టుకొని పటానికైతే మనము అలంకరణ అయిన తర్వాత అమ్మవారి ముందు ఈ బెల్లం బుట్టలను, ఇక్కడ బెల్లాన్ని మనము బంగారంగా పిలవాలి. బెల్లాన్ని బెల్లం అని పిలవకూడదండి. బంగారంగా, బంగారాన్ని సమర్పిస్తున్నట్టు మనము అంటే బెల్లం బంగారం సమర్పించలేని వాళ్ళు బెల్లాన్ని బంగారంగా సమర్పిస్తారు కాబట్టి మనం బెల్లం అనకూడదు, బంగారం అని చెప్పాలి. ఇలా బంగారాన్ని అమ్మవారికి ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఈ అమ్మవారి పీఠాన్ని అయితే మనము నిత్య దీపారాధన చేసే దేవుళ్ళ దగ్గర కాకుండా సపరేట్ సెల్ఫ్ చూసుకొని ఒక కార్నర్లో ఉండేటట్టు చూసుకోవాలి. తూర్పు సైడ్కి అమ్మవార్లు ముఖం చేసేటట్టు చూసుకోవాలి. ఒకవేళ మీకు వీలు కాకపోతే మీకు ఎక్కడైతే వీలవుతుందో అక్కడ చూసుకొని అమ్మవారి పటాన్ని అయితే ఏర్పాటు చేసుకోండి. ఇలా అమ్మవారికి దీపారాధన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అయితే కొబ్బరికాయలు సమ్మక్కకు ఒకటి, సారక్కకు ఒకటి కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలండి. ఇక్కడ పీఠాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత పీఠం పైన పసుపు కుంకుమతో అలంకరించి ముగ్గులు వేసి పటాన్ని ఏర్పాటు చేసుకుని ఇలా మనం మొక్కుకోవాలి. ఇక్కడ మేము రెంటెడ్ హౌస్లో ఉన్నాం కాబట్టి మా సొంత ఊరికైతే వెళ్తున్నాము. రెంటెడ్ హౌస్లో దీపారాధన చేసుకుని అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి సొంత ఊరికి వెళ్ళాను. ఇక్కడ సొంత ఊరిలో కూడా మా అత్తమ్మ వాళ్లకు ఈ సమ్మక్క సారక్క దేవతలను వాళ్లకు ఎప్పటి నుండో చేసుకుంటున్నారు కాబట్టి నేను కూడా సొంత ఊరిలోనే ఇక్కడ కోడితోటి చేసుకుంటున్నాను. ఇంకా ఈ సమ్మక్క సారక్కల జాతర ఫిబ్రవరి నెలలో బుధవారం, గురువారం, శుక్రవారం 3 రోజులు చేస్తారు. దానికన్నా ముందు మనం ఇంట్లో సమ్మక్కం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం తిరుగువారానికి జాతరకు వస్తాం కదా, అప్పుడు మళ్ళీ కోడితోటి అమ్మవారికి తిరుగువారం కూడా చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారికి నేను బంగారాన్ని సమర్పించాను, కొబ్బరికాయలు కొట్టాను. అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, జాకెట్ బట్టలు, గాజులు, పువ్వులు, ఒడిబియ్యము అమ్మవారికి అయితే ఎక్కుతాయి. మెయిన్గా అమ్మవారికి ఎక్కేటివి ఇవేనండి. పసుపు, కుంకుమ, గాజులు, బెల్లం బుట్టలు అంటే బంగారము, కొబ్బరికాయలు మనం మొక్కుకొని కొట్టుకోవాలి. చీర, జాకెట్ ముక్కలు, పువ్వులు, పసుపు, కుంకుమ. ఇక్కడ ఒడిబియ్యం పోసుకోవాలండి. ఒడిబియ్యం పోసుకుని అందులో 2 కుడుకలు పెట్టి 5 పోకలు పెట్టాలండి. 5 పోకలు పెట్టి అమ్మవారికి ఒడి నిండా బియ్యాన్ని పోయాలండి. అమ్మవారిని ఇంటి ఆడపడుచుగా భావిస్తారు, అందుకోసమని అమ్మవారికి ఒడి బియ్యాన్ని పోస్తారండి. ఇలా పసుపు, జాకెట్ ముక్కలు, చీర, సారె అన్నీ కూడా అమ్మవారికి నిండుగా సమర్పించుకోవాలండి. ఇంకా అమ్మవారు అంటే సమ్మక్క సారక్క అక్క చెల్లెలని చాలామంది అనుకుంటారండి, కానీ అక్క చెల్లెళ్ళు కాదు. సమ్మక్క తల్లి, సారక్క సమ్మక్క బిడ్డ. ఇంకా సమ్మక్క సారక్క తల్లులు ఇక్కడ కలియుగంలో పుట్టి వాళ్ళు దేవతలుగా కుంకుమ భరణి రూపంలో మనకి అడవిలో కలిసిపోయారు. కాబట్టి జాతర సమయంలో కంకవన రూపంలో సారక్కని, కుంకుమ భరణి రూపంలో సమ్మక్కని గద్దెల పైకైతే తీసుకొస్తారు. ఇక్కడ ఏషియాలోనే మొదటి అతిపెద్ద జాతరగా ఇది రికార్డులో ఉంది సమ్మక్క మేడారం జాతర. ఇప్పుడు మా ఊర్లో ఉంది అగ్రం పహాడ్ అక్కంపేట మినీ మేడారంగా పిలువబడుతుంది. ఇక్కడికి కూడా లక్షలాది మంది భక్తులైతే తరలి వస్తారు. ఇలా ఇంటి దగ్గర సమ్మక్కను చేసుకున్న తర్వాత మనము సమ్మక్కకు కోడితో మనం ఎదిరించి మొక్కి కోసుకొని మనము తర్వాత అమ్మవారికి పోసిన ఒడిబియ్యము, పసుపు, కుంకుమ, సారె, గాజులు, జాకెట్ బట్టలు, అమ్మవారికి నైవేద్యంగా ఎక్కించిన బంగారము ఇవి తీసుకొని మనం సమ్మక్క జాతరకైతే బయలుదేరాలి. సమ్మక్క జాతరకు బయలుదేరిన తర్వాత సమ్మక్క తల్లి దగ్గర ఒక బెల్లం, ఒక బంగారం బుట్టని, సమ్మక్క సారక్క దేవతల దగ్గర ఇంకొక బంగారం బుట్టని సమర్పించుకోవాలి. అమ్మవారికి చీర, జాకెట్ ముక్కను చూపించుకోవాలి. ఇంకా బియ్యాన్ని, ఒడిబియ్యాన్ని కూడా అమ్మవారికి అక్కడ బుట్టలు ఉంటాయి. బుట్టలలో మనం సమర్పించుకోవాలి. గద్దలపైన కొబ్బరికాయలు కొట్టి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి ఇంకా అమ్మవారి దగ్గర ఉన్న బంగారాన్ని మనం కొద్దిగా తీసుకొచ్చుకొని ఇంటి దగ్గర ఉన్న ఐదుగురు ముత్తైదులకు పిలిచి ఈ బంగారాన్ని అయితే మనం పంచిపెట్టవచ్చు. సమ్మక్క సారక్క పలారముల్లో అని తెలంగాణలోనే ఇలా పెద్దగా జరుపుకుంటారండి. ఇది పూజా విధానం. కొత్తగా చేసే వాళ్ళకు తెలియదు కాబట్టి ఈ వీడియోలో చూసి తెలుసుకుంటారని వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన బెల్లాన్ని అయితే మొత్తం తీసుకెళ్ళొద్దు. 2 గడ్డలు అయితే అమ్మవారి దగ్గర ఉంచి మిగతా 2 గడ్డలు అయితే తీసుకెళ్ళాలి. కోడిని ఫస్ట్ ఇంట్లో సమ్మకం చేసినప్పుడు కోడిని కోసుకుంటారు. వారం తర్వాత జాతర వస్తుందిగా, జాతరలో తిరుగు వారం అని చెప్పి జాతరలో కోడిని కోస్తారండి. మళ్ళీ మనం సమ్మక్క సారక్క గద్దలకు బంగారాన్ని సమర్పించిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ కొద్దిగా బంగారాన్ని తెచ్చుకొని ఐదుగురు ముత్తైదులకైతే పెట్టొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైతే సమ్మకం చేయాలనుకుంటున్నారో వాళ్ళకి వీడియో బాగా ఉపయోగపడుతుంది. సమ్మక్క ఫోటో ఉంటే తెచ్చుకోండి, లేని వాళ్ళైతే గోడకి ఇలా పసుపు రాసి 5 అడ్డబొట్లు అయితే పెట్టుకోండి. అలా చేసుకున్నా కూడా పర్వాలేదండి. లేదు మేము ఫోటో పెట్టుకుంటాము అంటే ఫోటో కూడా పెట్టుకోవచ్చండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో మీరు అడగండి, తెలియజేస్తాను. Thank you for watching. Please subscribe my channel.